ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 6వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభువును ప్రేమించుడి, ప్రభువును ప్రేమించుడి. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 31వ కీర్తన 23వ వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమైనటువంటి మనము, ఆయన భక్తులమైనటువంటి మనము, ఆయన ప్రేమించే బిడ్డలుగా ఉన్నటువంటి మనము, ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనం ఆయనను ప్రేమించబద్ధులమై ఉంటున్నాము. ఈ లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, ఈ లోక భోగాన్ని మనం ప్రేమించక ప్రియ ప్రభువునే మనం ప్రేమించాలి. మన ప్రభువు, మన క్రీస్తు ప్రభు యొక్క వధువు సిద్ధపడవలసి ఉంది. తద్వారా మనం దేవుని యొక్క ప్రేమను కొనియాడి ప్రశంసించగలం. మనం దేవుని ప్రేమను గురించిన స్వల్పమైన గ్రాహ్యం మాత్రమే గలవారం. మనం కష్టాల్లో లేక అక్కరలో ఉన్నప్పుడే దేవుని తలంచెదము. ఆయన సంఘముగా మనం రాబో నూతన సృష్టి కొరకు కావలసిన సామగ్రిని కూర్చుకున్నట్టుకు ఆయనతో జత పనివారంగా ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. ఈ ఉద్దేశంతో ఏ విషయములు ఆయనకు నిజముగా ఆనందం ఇచ్చినో మనము వివేచించగలవారంగా ఉండాలి. నూతనంగా వివాహమైన దంపతుల గురించి ఊహించండి. యవన వధువు తన భర్తను సంతోష పెట్టాలని ఎంతో కుతూహలంగా ఉండను. ఆమె తన భర్త ఇంటికి వచ్చినంత వరకు భోజనం చేయదు. ఆమె తన భర్త ఎడల ప్రేమ చూపటి ఎంతో ఆసక్తిగా ఉండును. చాలామంది విషయాలు కొన్ని నెలల పిమ్మట విషయాలు వేరుగా ఉండును. అయితే నిజంగా ప్రభు ద్వారా జతపరచబడిన వారి విషయంలో దినదినము వారి ప్రేమ అధికమవుటను కనుగొందము. వారి అందము తాము కలిగి ఉన్నటువంటి ఐశ్వర్యంపై ఆధారపడరు. కష్టములు నష్టములు సహితము వారు ఒకరి ఎడల ఒకరు కలిగిన ప్రేమను ఆర్పివేయజాలవు. వారు మూడంతలుగా ఆత్మ ప్రాణ దేహములు ఐక్యపరచబడి జతపరచబడి మూడి పేటలు త్రాడు త్వరగా తెగిపోదు కదా. ప్రసంగి 4వ అధ్యాయం 12 వచనం. తరచుగా కుటుంబం యొక్క సంతోషం చీరలు లేక ఆహారం లేక భూ సంబంధమైన సుఖములు మరియు ఆస్తిపాస్తులపై ఆధారపడి ఉండును. అందుచేతనే వారి ప్రేమ ఎక్కువ కాలం నిలిచి ఉండదు కనుక అనేక దుఃఖకరమైన గృహాలను కనుగొందము. వివాహమైన కొన్ని దినముల పెంబట కలహములు ఆరంభమగును. భార్య భర్తలు ఒకరితో ఒకరు ఏకింపించలేరు. ఒకవేళ భర్త ఉత్తరమునకు వెళుదాము అని ఎడల భార్య లేదు, మనం దక్షిణకు వెళుదామని అనును. మరొక ప్రక్క ప్రభు ద్వారా జతపరచబడిన వారికి వాదించుకుని అవసరత ఉండదు. వారు దేవుని చిత్తమును కనుగొనుటకు మోకాళ్ల పైకి వెళుదురు. దినదినము ఒకరి ఎడల ఒకరికి ప్రేమ అధికమను. అదేవిధంగా మనము ఆయన వధువుగా ప్రభు అయిన యేసు క్రీస్తుతో ఏకమైనప్పుడు ఆయన ప్రేమించడం నేర్చుకుని మన ఆత్మీయంగా ఎదుగుకొలది మన ప్రేమ అధికమగుచుండును.
ఆరంభంలో మనం ఇలాగ చెప్పవచ్చును, ప్రభువా ఇవన్నీ నాకు కావాలను, నీవు నా ప్రేమను రక్షకుడు గనుక ఇవన్నీ నాకు ఇచ్చి నా కోరికలు తీర్చుము. మన ఆత్మీయ గ్రహింపు అధికమగు కొలిది మన ప్రార్థనలు మారును. అప్పుడు ఎలాగ చెబుతాం, ప్రభువా నీ ఇష్టం ఏమి, నీ చిత్తమేమి, నీకు ఇష్టమైన విషయములేవో దయచేసి చెప్పు, నేను వాటి చేయుదును. మన ప్రభును సంతోషపెట్టి తృప్తిపరచడం వలన అది మనకు గొప్ప సంతోషమునిచ్చును. మనము బలవంతంగా గాక ఇష్టపూర్వకంగా ఆయనకు లోబడదాము. మనకంటే ఆయనకు ఎక్కువగా తెలియనను సంపూర్ణ నిశ్చయత మనం కలిగిందు గనుక ప్రభుకు లోబడటం సులభంగాను. ఆది నుండి అంతవరకు ఆయన ఎరుగును. ఆయన మార్గం యథార్థమైనది, పరిపూర్ణమైనది. ఆయన మార్గం యథార్థమైనదిగా మరి ఆయన చేసి ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ప్రభును ప్రేమిస్తున్నావా? ఆయన మనం ప్రేమించాడు, ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ రీతిగా ప్రభును ప్రేమించే బిడ్డలుగా, ఆయన వెంబడించే బిడ్డలుగా ఉంటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పొప్పును పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ పరిచర్య విషయంలో సహకరిస్తున్న మా ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ వర్తమానాలలో ఆయన మీ అభిషేకం ఉంచండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బోగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. నాయన వివాహం కావాల్సినటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ నెలలో నాయన మీరు అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సమాధానం కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు యేసునామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసునామములో వీసాలు వచ్చును గాక. మా తండ్రి ఆ నాయన పరీక్షలు రాసిన బిడ్డల పట్ల వారు నాయన రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డ పట్ల కార్యం చేయండి. ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డ పట్ల నీ కార్యం జరిగించుకోండి ప్రభా. దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, అనారోగ్యాల్లో, నష్టాల్లో ఉన్నారో అందరి పట్ల కార్యం చేయండి. గొప్ప విజయం దయచేయండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి ఆయన. మా తండ్రి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడే దూతలు కావలించమని, సహాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.